మేడం గారు అందరూ కూడా, మేడమ్స్ అందరూ రావాల్సిందిగా కోరుతున్నాను. మంచి తరుణం మించింది దొరకదు, ఆలోచించిన ఆశ భంగం, తొందరగా రావాలి. సార్, అందరూ కూడా స్టేజ్ మీద ఉన్న పెద్దలందరూ కూడా రైట్ హ్యాండ్.
నేను నా పరిసరాలను పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాలు కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ, ఈ రోజు నుండి నాతోటి వారికి కూడా స్వచ్ఛత, ప్లాస్టిక్ నిర్మూలనపై మరియు ప్రత్యామ్నాయాల వినియోగంపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
Thank you madam. చేసిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మన స్టాఫ్.